జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై ఆరవ పాశురం. ఈ పాసురం యొక్క భావం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు నుండి మన ఆండాల్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలికలను లేపడం ప్రారంభిస్తుంది. మనకో సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంటే మరి కొందరెలా నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కోలా పనిచేసి కొందరికి నిద్రమత్తులో ఉండేట్టు చేశాయే తప్ప వారికి శ్రీకృష్ణ ప్రేమ తక్కువని కాదు అని గమనించాలి. పైగా వారు సాత్విక నిద్రలో ఉన్నారు. మన నిద్ర లాంటి తామసిక నిద్ర కాదు అని గుర్తించాలి. శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో స్థితప్రజ్ఞుల గురించి చెప్పాడు. వారు ఎలా ఉంటారంటే అందరూ మేల్కొనేటప్పుడు వాళ్ళు పడుకుని ఉంటారు, అందరూ పడుకునేటప్పుడు వాళ్ళు మెలకువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాలలో మెలకువై ఉంటారు. మరి ఏ జ్ఞానం లేకుండా ఉన్నది దేనిలో అంటే లోపల ఉండే మన విషయంలో, వెనకాల ఉండి నడిపేవాడి విషయంలో జ్ఞానం శూన్యం. ప్రాపంచిక విషయాల్లో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాలు అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో జాగరూకులై ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అట్లాంటివారే. అందుకే మనం వాళ్లను మన తోడు పెట్టుకొని భగవంతుని దగ్గరకు వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక పది మంది గోపికలను లేపుతూ భగవద్జ్ఞాన దశల్లోని ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన ఆండాల్ తల్లి మనకున్న పొరల్ని తొలగిస్తుంది. అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత సంప్రాప్తిస్తుంది. ఈరోజు లేపే గోపబాలిక ఒక చిన్నపిల్ల. చిన్నపిల్లలు మనసులో చేతల్లో ఒకే రకంగా భావం కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలికను లేపుతూ పుళ్ళుం శిలంభినకాణ్, పక్షులు అరుస్తున్నాయి లేవబోయ్. భౌతిక జీవితంలోనైనా అంతరమైన జ్ఞాన జీవితంలోనైనా పక్షుల అరుపులే మనల్ని రక్షించేవి. అంటే రెండు రెక్కల పక్షులు మనకు తెల్లవారడాన్ని సూచించినట్లే. జ్ఞానము దానికి ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశము అంటే అంతటా వ్యాపించి ఉన్న భగవత్ తత్వంలో విహరించే మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానములోంచి బయటకు తెచ్చే పక్షుల అరుపులు అవే. అందుకే మన వాళ్ళు ఒక గుర్తుగా చెప్పారు. లోపల గోపబాలిక వీళ్ళు చేసే అల్లరి పక్షులు లేచి ఉంటాయి అని భావించినట్లుంది. మన వాళ్ళు రెండో గుర్తు చెప్పడం ప్రారంభించారు. పుళ్ళరయన్ కోయిల్ వెళ్ళే విళి శంగిన్ పేరరవం కెట్టిలయో పెళ్ళాయ్. ఆ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుని, స్వామి, విష్ణు ఆలయంలో తెల్లని పిలుపు శంఖం ధ్వని కూడా వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల అంటుంది. అక్కడి దీపకాంతి శంఖం ఊదేవాడి బుగ్గలపై పడి శంఖం మెరుస్తుందని ఆండాల్ తల్లి ఆలయ సన్నివేశాన్ని భావిస్తూ తెల్లని పిలుపు శంఖమని వర్ణిస్తుంది. శంఖం ఓంకారానికి సంకేతంగా పోలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాము జాముకు వినిపించే ధ్వని ఇంకా తెల్లవారలేదన్నట్లుగా భావించి ఇంకా నిద్ర లేవలేదు. ఏಳುందిరాయ్ మేలుకోమరి ఆండాల్ తల్లి తాను ఎలా మేలుకుందో కొన్ని గుర్తులు చెబుతుంది. మునివర్గళుం యోగిగళుం మొళ్ళ ఎಳುందరి ఎండ్రా పేరరవం ఉళ్ళం పుగందు కుళిరుందు. మునులు యోగులు మెల్లగా లేస్తూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ హరి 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 అంటూ అనుకునే శబ్దం ఒక్కసారిగా పెద్దగా వినిపించి మా చెవులను చేరి ఒక్కసారిగా లేచాం. నీకు వినబడలేదా? మరి వాళ్ళు మూడుసార్లు హరినామం ఎందుకన్నారో ఆండాల్ తల్లి వివరిస్తుంది. పేయ్ములై నంజుండు పూతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని ఆరగించాడు. దూదిపింజ నిప్పుపై పడి కాలిపోయినట్లు ఆమెను సంహరించాడు. వదలనివాడు కాబట్టే ఆయనను అచ్యుత అని అంటారు. ప్రకృతి మనకు ఇచ్చే అహం మన అనే విషాలను హరించేవాడా హరి అని జ్ఞానులు తలుస్తారు. కళ్ళ చెగడం కలక్కళియ కాలొచ్చి శ్రీకృష్ణుని తల్లి యశోదమ్మ ఒక బండి కింద పడుకోబెట్టింది. ఒక అసురుడు బండిపై ఆవహించి శ్రీకృష్ణుని సంహరించడానికి చూశాడు. కపట శకటాసురుణ్ణి కాలుజూచి సంహరించాడు. ఆయన పాదం అలాంటిది. ఈ శరీరం మనకు ఒక శకటం లాంటిది. పుణ్య పాపాలు దాని చక్రాల వంటివి. మనల్ని నడిపించే పరమాత్మను దాని క్రింద పెట్టి ఆయన పాదాలను చరణౌ శరణం ప్రపత్యే అంటే చాలు.
మనకు అంటి ఉన్న పుణ్యపాప సంపర్కాన్ని హరించువాడా హరి. వెళ్ళత్త విరల్ తూయిల్ అమరంద విత్తిన్నై ఉళ్ళత్తుకొండు. ఆదిశేషువుపై సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన స్వామి ఐదు తలల ఆదిశేషువు ఐదు రకాల జ్ఞానములను తెలియజేస్తుంది. నేను వాడికి చెందినవాణ్ణి, వాడు నన్ను తరింపచేయువాడు. వాణ్ణి చేరే సాధనం వాడి శరణాగతే. వాణ్ణి చేరితే కలిగే ఫలితం వాని సేవ. వాణ్ణి చేరకుండా ఉంచే ఆటంకం వాని యందు రుచి లేకుండుట అనే ఐదు జ్ఞానాలు కలిగి ఉండే వారి హృదయాల్లో ఉంటాడు స్వామి. ఇతరమైన వాటిపై రుచి హరింపచేసినవాడా హరి అంటూ మూడుసార్లు హరి అని పిలుస్తుంటే లేచామని తెలుపుతూ ఆండాల్ తల్లి గోపబాలికను లేపింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆరవ పాసురం యొక్క భావం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.